అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేషన్ కార్డు ఉన్న వారికి అదిరిపోయే శుభార్తలు చెప్పారండి సీఎం రేవంత్ రెడ్డి గారు. అవేంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. చాలామంది వీడియోని లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ అల్గరిథం ప్రకారం వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు యూట్యూబ్ ఓపెన్ చేయగానే నా వీడియోస్ మీకు కనబడతాయి. ఓకే, మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మనకి ఈరోజు తెలంగాణ తల్లి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరణ చేశారు. అట్ the same time మనకి ఏ అయితే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో దాన్ని అయితే ప్రారంభించారనమాట. సో ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేని వారు ఉంటారు, అలాగే స్థలం ఉండి సొంతంగా ఇల్లు కట్టుకోలేని వారు ఉంటారు, వీళ్ళందరికీ ప్రభుత్వం అయితే ఐదు లక్షల ఆర్థిక సహాయం అయితే అందించబోతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం లక్ష యాభై వేలు, మిగిలిన మూడు లక్షల యాభై వేలు మన ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో మీకు స్థలం ఉంటే ఇల్లు కట్టుకోవడానికి ఇస్తారు. మీకు స్థలం లేదు, ఇల్లు లేదంటే స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఈ స్థలం లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వడానికి కొంచెం లెంది ప్రాసెస్ అయితే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది గమనించండి. ఒకవేళ స్థలం ఉందనుకోండి, మీకు మొద మొదటి విడతలోనే మీకు ఐదు లక్షలు అనేవి వస్తాయి. ఇవి కూడా ఐదారు విడతలుగా, అంటే మీరు బేస్మెంట్ వేసినప్పుడు, స్తంభాలు వేసినప్పుడు, స్లాబ్ వేసినప్పుడు, గోడలు కట్టినప్పుడు, ప్లాస్టింగ్ చేసినప్పుడు ఇలాగా ఐదు విడతలుగా వేస్తారు. ఇది కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటిది కనుక దీన్ని ఒక రూల్గా చేయడం అయితే జరుగుతుంది. ఓకే, అలాగే రెండవది వచ్చేసి ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురైతే చూస్తూ ఉన్నారో ఆ పెన్షన్ల పెంపునైతే మనకైతే ప్రకటించబోతున్నారు అనమాట. సో అది కూడా ఈ అసెంబ్లీలోనే ప్రకటిస్తారు. అసెంబ్లీలో ఇప్పుడు మామూలు చర్చలు వాదోపవాదాలు కాదు, బడ్జెట్ కూడా ప్రకటించే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంది. తెలంగాణలో మరొక కొన్ని రోజుల పాటు ఇప్పుడు జరుగుతుంది కదా. సో ఆల్రెడీ కేటీఆర్ గారు ఇబ్బంది పడుతుందో వారిని అయితే బాడీ గార్డ్స్ అయితే బయటికి తీసుకెళ్లారు. మీరు ఆల్రెడీ న్యూస్ చూస్తూ ఉన్నారు. సో ఒకవేళ ఏదైనా బడ్జెట్ ప్రకటించేలాగుంటే అవకాశం అయితే ఉంది. పెన్షన్లో మరి ఆంధ్రప్రదేశ్లో రాగానే నాలుగు వేలు ఆరు వేలు ఇస్తున్నారు. తెలంగాణలో సంవత్సరం అయిపోయింది, పెన్షన్దారుల నిమిత్తం మోసం చేశారంటూ అటు హరీష్ రావు గారు, ఇటు బండి సంజయ్ గారు అయితే చెప్తున్నారు. అబద్ధాలు చెప్పి కాంగ్రెస్ పదవులోకి వచ్చింది, అధికారంలోకి వచ్చిందని. సో దీనికి ఎటువంటి సమాధానం ఇస్తారో చూడాలి. ఓకే, దీనికి ఏ సమాధానం ఇస్తారో రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో అయితే చూద్దాం. అలాగే దీంతో పాటు మనకి మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో ఆ పథకాన్ని కూడా శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. దీనికి కొత్త రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ప్రవేశపెడుతున్నారు. సో మహాలక్ష్మి పథకం ఏదైతే రెండు వేల ఐదు వందలు ఉందో అది కూడా మనకి కొత్త సంవత్సరంలో ప్రకటించే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంది. సో ప్రతి నెల రెండు వేల ఐదు వందల మహిళల ఖాతాలు వేస్తారు. ఆల్రెడీ డబ్బులు సంబంధించినటువంటి కార్యాచరణ చేస్తున్నారు. అర్హుల లిస్ట్ అయితే ప్రభుత్వం దగ్గర అయితే ఉంది. సో ఇవన్నీ వివరాలు ఇవన్నీ కూడా మనకి త్వరితగతిలోనే అప్డేట్ వస్తాయి. అసెంబ్లీ సమావేశాలు ముగింపులోపు ఈ సంవత్సరం ఉన్న పథకాలు, వచ్చే సంవత్సరం పథకాలు ఏంటి జనవరి నెలలో అనేది అయితే మనకి డీటెయిల్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.